నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికే ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ప్రజావాణికి 85 దరఖాస్తులు వచ్చాయని, సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో డిఆర్ఓ భుజంగరావు, జడ్పీ సీఈఓ ఎల్లయ్యతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజావాణి దరఖాస్తులకు త్వరితగతిన పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. ఆయా శాఖలకు వచ్చిన అర్జీలను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని సూచించారు. ధరణి సమస్యలు 30, పెన్షన్ 3, ఇందిరమ్మ ఇల్లు 3, ఉద్యోగ ఉపాధిపై 2, ఇతర సమస్యలు 47 మొత్తం 85 దరఖాస్తులు ప్రజల నుంచి అందాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఊర్లలో పోతున్నాడు అని ఊర్లకు పోతున్నాడు, ఏదో రైతు ఉంది, ఏదో చూస్తున్నాడు అని అన్నారు సార్. లేకుంటే
రాస్తున్నారు కదా, మేము ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఎవరు మీరు మొత్తం?
ఇలా పోతే ఇద్దరు.